వీడియో కింద మీరు హాయ్ అనో, హలో అనో, thanks అనో ఏదో ఒక కమెంట్స్ రాస్తూ ఉండండి. అప్పుడు వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. వ్యూస్ ఎక్కువ వస్తే నాకు ఇంకా మంచి మంచి క్యామ్స్ అన్బాక్సింగ్ చేసి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ క్యామ్ వచ్చేసి Hikvision ultra series motorised varifocal bullet cam అండి. ఇది మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి Prama Hikvision India private limited manufacture. ఈ క్యామ్ వచ్చేసి ఆప్టికల్ zoom camera అండి. అంటే మనకి పెళ్ళిళ్ళలో తీసే కెమెరాస్లో లెన్స్ జూమ్ ఎట్లా చేసుకుంటామో అట్లా జూమ్ అవుతుంది. దీని మోడల్ నెంబర్ వచ్చేసి DS2CD3621G0-IZS. 2.7 mm నుంచి 13.5 mm వరకు జూమ్ చేసుకోవచ్చు. మేజర్గా ఈ క్యామ్ వచ్చేసి లాంగ్ డిస్టెన్స్లో పార్కింగ్ మానిటర్, అంటే అక్కడ క్యామ్ పెట్టే ప్రొవిజన్ లేనప్పుడు లాంగ్ డిస్టెన్స్లో పార్కింగ్ ఏదైనా మానిటర్ చేసుకోవాలి, ఎక్కువ దూరంలో ఏదైనా లొకేషన్ జూమ్ చేసి మానిటర్ చేసుకోవాలంటే ఈ క్యామ్ వాడుకోవచ్చు. ఈ చార్ట్ చూసినట్లయితే మీకు 2 mm లెన్స్ నుంచి అప్ టు 16 mm లెన్స్ వరకు ఎంత డిస్టెన్స్ ఎన్ని మీటర్స్ అయితే జూమ్ చేసి చూసుకోవచ్చో క్లియర్గా అర్థమవుతుంది. ఈ బాక్స్ అయితే మనం ఓపెన్ చేస్తే లోపల చూసినట్లయితే మనకి ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇందులో వచ్చేసి వాటర్ ప్రూఫ్ చేయటానికి 3M tape ఇచ్చారు. ఈ ల్యాన్ కేబుల్స్ ఇవన్నీ వాటర్ ప్రూఫ్ చేసుకోవడానికి ఒక ఎలైన్ కీ ఒకటి ఇచ్చారు. స్క్రూస్ ఏమైనా ఫిక్స్ చేసుకుంటానికి తీయటానికి కానీ ఎలైన్ కీ ఉంది. డ్రిల్ టెంప్లెట్ ఉంది. క్యామ్ వచ్చేసి బయటికి తీస్తే చూడండి, చాలా లెంత్ అయితే ఒక 1 ఫీట్ వరకు అయితే లెంత్ ఉంది క్యామ్ మొత్తం. బాక్స్లో మనకి వాటర్ ప్రూఫ్ చేయటానికి క్యాప్స్ను స్క్రూస్ ఇచ్చారు. క్యామ్ కవర్లోంచి బయటికి తీసేద్దాం. క్యామ్ అయితే చూడటానికి చాలా ఎక్సలెంట్ ఉంది. లెన్స్ కూడా ఎంత జూమ్ లెన్స్ ఉన్నాయి కాబట్టి క్యామ్ లెంత్ దాదాపు 1 ఫీట్ ఒక మోర అయితే ఉంది. ఎక్కువ డిస్టెన్స్లో ఉన్న, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ఐటమ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ, ఏదైనా కన్స్ట్రక్షన్ సైట్లో కానీ జూమ్ చేసి పెట్టుకుంటే మనం మానిటర్ చేసుకోవచ్చు అనమాట ఈ క్యామ్తో. దీని లెన్స్లో ముందు వచ్చేసి మనకి 4 IR lights అయితే చూడొచ్చు, పైన 2 పక్కన 2. క్యామ్ ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. పైన లెన్స్ మీద వర్షం పడకుండా ముందుకి వెనక్కి జరుపుకుంటాకి క్యాప్ కూడా ఉంది. ఆ స్క్రూ లూజ్ చేస్తే కనుక మనం ముందుకి వెనక్కి జూమ్ చేసుకోవచ్చు. దీనికి వచ్చిన కేబుల్కి పోర్ట్స్ అయితే ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది కొంచెం ఫోకస్ చేసి చూపిస్తా.
ఆడియో పోర్టు, అలారం పోర్ట్స్ రెండు ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆడియో అవుట్, ఆడియో ఇన్, అంటే మనం మైక్ని స్పీకర్ని రెండు ఫిక్స్ చేసుకోవచ్చు. టూ వే టాక్ ఏదైనా మాట్లాడాలంటే. ఈ పోర్ట్ వచ్చేసి అలారం ఇన్ అవుట్, సైరన్ కూడా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. అలారం ఇన్లో వచ్చి మనం ఏదైనా సెన్సార్స్ కానీ అట్లాంటివి ఫిక్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చి 12 volts DC. ఇది వచ్చి PoE LAN input. PoE ద్వారా పవర్ ఇవ్వచ్చు, లేదంటే ల్యాన్ ద్వారా నెట్వర్క్లో కనెక్ట్ చేసుకుని సపరేట్గా 12 volts power ఇవ్వచ్చు అనమాట. క్యామ్కి అయితే నేను పవర్ ఇచ్చేసి PoE ద్వారా పవర్ ఇచ్చి బయట అయితే ఫిక్స్ చేశాను. అవుట్ సైడ్లో మనకి వ్యూ ఎట్లా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి DVRకి కనెక్ట్ చేసా, కనెక్ట్ అయిపోయింది. ఇది పెద్ద చేస్తే కనుక మనకి ఆటోమేటిక్గా ఫోకసింగ్ చేసుకుంటుంది. ఇది వచ్చేసి మనం జూమ్ ఇన్, జూమ్ అవుట్. ఇప్పుడు జూమ్ ఇన్ చేస్తే మనకి పక్కన వచ్చేసి ఆటో ఫోకస్ ఉంది. జూమ్ ఇన్ చేస్తే ఎట్లా జూమ్ అవుతుందో చూడండి. ఆటోమేటిక్గా కొంచెం బ్లర్ అయ్యి ఫోకస్ అయిన తర్వాత మనకి ఫుల్ క్లారిటీ పిక్చర్ అయితే కనపడుతుంది. ఒకవేళ అవ్వకపోతే మనం ఇక్కడ ఉన్న ఆటో ఫోకస్ బటన్ని క్లిక్ చేసి ఫోకస్ చేసుకోవచ్చు. ఫోకస్ మైనస్ ప్లస్ రెండు ఉన్నాయి. ఫోకసింగ్ చేస్తే ఎంత క్లారిటీ ఉందో చూడండి. ఆల్మోస్ట్ ఒక 30 to 40 meters వరకు మనం జూమ్ చేసుకుని ఆ లొకేషన్కి అయితే ఫిక్స్ చేసుకుని మానిటర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా పార్కింగ్ లాట్స్, ఎయిర్పోర్ట్స్ కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ సైట్స్లో లాంగ్ డిస్టెన్స్లో ఫిక్స్ చేసుకుంటే మన బిల్డింగ్కి గేట్కి డిస్టెన్స్ ఎక్కువ ఉంది, అక్కడ క్యాంప్ ఫిక్స్ చేసే ప్రొవిజన్ లేనప్పుడు ఇట్లాంటి క్యాంప్ పెట్టి జూమ్ చేసుకుని సెట్ చేసుకుంటే మనకి క్లారిటీ ఎక్కువ ఉంటుంది. ఇది ఆప్టికల్ జూమ్ కాబట్టి మనకి క్లారిటీ కూడా చాలా ఎక్సలెంట్గా రికార్డ్ అవుతుంది. డిజిటల్ జూమ్లో అయితే మనకి పిక్సెల్స్ అయితే స్ప్లిట్ అవుతాయి కాబట్టి అంత క్లారిటీ రాదు. ఆప్టికల్ జూమ్లో చాలా క్లారిటీ వస్తుంది. చూడండి ఎలా అయితే జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇదే సెటప్ మొబైల్ నుంచి కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అది ఎట్లా చేద్దామో చూడండి వీడియో చివరి వరకు. జూమ్ చేస్తే ఎలా ఉంది, జూమ్ అవుట్ చేస్తే ఎట్లా ఉందో చూడండి. ఇక్కడ కూడా మొబైల్లో కూడా మనం ఆటో ఫోకసింగ్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కమెంట్స్ చేయండి. Thank you very much.